మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద విజయవాడ నరసింహనగర్ ప్రాంతంలో గత ఎన్నికల్లో దాడికి పాల్పడిన వేముల సతీష్ కుమార్ అదృశ్యమైన విషయం అయితే సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. కుటుంబ సభ్యులు గత కొన్ని రోజుల క్రితం పదిహేడవ తేదీన కుటుంబ సభ్యుల్లో నిద్రపోతుండగా పొద్దున్నే చూడగా కుటుంబ సభ్యులు కనిపించకపోవడంతో ఇరవై తేదీన అజిత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. అనంతరం కొన్ని ప్రాంతాల్లో మూడు బృందాలుగా అజిత్ నగర్ పోలీసులు ఏర్పడి గుంటూరు, కంభం, హైదరాబాదు, విజయవాడ తదితర ప్రాంతాల్లో బృందాలు ఏర్పడి ముమ్మరంగా సతీష్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే సతీష్ ఒక యువతని ప్రేమించినట్లు కుటుంబ సభ్యులు మందలించినట్లు ఆ ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు కుటుంబ సభ్యులు. ఈ నేపథ్యంలోనే ఇరవై ఎనిమిదో తేదీకి ఉదయమున తిరుపతి రైల్వే స్టేషన్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న సతీష్ కుమార్ను పోలీసులు ఎట్ల ఎట్లకెలకు ఆయన పట్టుకున్నారు. అయితే ఉదయం ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్పేందుకు పోలీస్ స్టేషన్ వద్దకు సతీష్ కుమార్ తీసుకొచ్చారు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో దాడి కేసులో ఏ వన్గా ఉన్న సతీష్ కుమార్ కూడా సంచలన వార్తల్లో కూడా సంచలనంగా ఆయన నిలిచిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అజిత్ నగర్ పోలీస్ స్టేషన్కు కుటుంబ సభ్యులను పిలిచి అనంతరం సతీష్ని కుటుంబ సభ్యులకు అప్పచెప్పారు. అయితే.